నమస్కారం మిత్రులారా. మౌత్ అల్సర్స్ అంటే నా నోట్లో చిన్న పుళ్ళు, నందుగుల్లలు అంటుంటారు, అంటే నాలుక మీద వస్తూ ఉంటాయి. అటువంటివి చాలా పెయిన్ఫుల్ ఉంటాయి కొంతమందికి. అంటే చిన్న సైజు నుంచి పెద్దవి వస్తూ ఉంటాయి. దాని చుట్టూ కూడా ఇన్ఫ్లమేషన్ జరిగిపోయి స్వెల్లింగ్ వస్తుంది. కొంతమందికి అక్కడ కొంచెం చిన్న ఒక టైప్ ఆఫ్ పస్ కూడా ఫామ్ కావచ్చు. ఆ కండిషన్లో ఉంటే అసలు ఏమీ తినలేరు. ఆ సిమ్టమ్స్ నేను చెప్పక్కర్లేదు మీకు. ఏమి తినాలన్నా, ఏమి నమలాలన్నా, కనీసం ఏది తాగాలన్నా కూడా దారుణమైనటువంటి నొప్పి ఉంటుంది. చాలామంది మౌత్ అల్సర్స్ వచ్చేటువంటి పెయిన్ భరించలేక తిండి తినడమే మానేస్తారు. అంత సివియర్గా ఉంటుంది ఆ ప్రాబ్లం. అది ఎందుకు వస్తుందని రీజన్స్ పక్కన పెడతాం. ఇప్పుడు suppose B complex vitamin deficiency అంటాం, అంటే రిబోఫ్లేవిన్, విటమిన్ B2 deficiency, కొన్నిసార్లు B12 deficiency కూడా ఉంటుంది. కానీ B12 అంత ఎక్కువ కాదు, B2తోనే ఎక్కువ వస్తూ ఉంటుంది. అంటే దానికి ఇంకా ఉంటాయి. ఓన్లీ ఆ మౌత్ అల్సర్ కాకుండా మీకు యాంగులర్ స్టొమటోసిస్ అంటారు. ఇక్కడ యాంగిల్స్ పగలడం, పేదాలు పగలడం కావడం, చీలికలు రావడము, ఇది కూడా కనిపిస్తూ ఉంటాయి. సో అది B2. సరే, ఇప్పుడు ఆ కండిషన్లో ఉన్నప్పుడు దానికి రిలీఫ్ ఎలా? రిలీఫ్ చేయడానికి ట్యాబ్లెట్లు వాడుకోవాలా? ట్యాబ్లెట్లు వాడితే దానివల్ల ఏమొస్తుంది అనే దానికన్నా కూడా మన మెడికల్ షాప్లో ఉండేటువంటి ట్యాబ్లెట్లు వాడుకుందాం. తెలిసిందే కదండి, మన వంటింట్లో ఉండేటువంటి ట్యాబ్లెట్స్ ఏందో తెలుసా? దీనికి ఫస్ట్ మీరు చేయాల్సింది సాల్ట్ వాటర్, ఉప్పు నీళ్లు పుకిలించి పోయండి. ఒక కప్పు వేడి నీళ్ళు తీసుకొని, గోరువెచ్చని నీళ్ళు తీసుకోండి, దాంట్లో సాల్ట్ వేయాలి. గుర్తుపెట్టుకోండి, అయోడైజ్డ్ సాల్ట్ కాదు, ప్లెయిన్ సాల్ట్. దొడ్డుప్పు అంటారు, కల్లుప్పు అంటారు, అది చాలా బాగా పనిచేస్తుంది. ఈ టేబుల్ సాల్ట్ కాదు. దీన్ని కలిపేసి ఆ నీళ్ళ నోట్లో వేసుకొని పుక్కిలించి వేయడం. ఇదేం చేస్తుందంటే అల్సర్ లోపల ఉన్నటువంటి ఆ వాటర్ని డ్రైన్ చేసేస్తుంది, డీహైడ్రేట్ చేస్తుంది. మీకు ఒక 1-2 సార్లు చేయంగానే మీకు ఉన్నటువంటి ఆ సైజు తగ్గిపోతుంది, అది ఫ్లాట్ అయినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. మీకు చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది ఇది. దాన్ని చేయొచ్చు. అలాగే దాని మీద ఎక్కడైతే అల్సర్ ఉందో దాని మీద అలోవెరా, ఫ్రెష్ అలోవెరా, ఈ కలబంద ఫ్రెష్ దొరికితే, మళ్ళీ జల్లనంగానే బయట దొరికేది కాదు. ఓకే, మంచి కలబంద ఫ్రెష్ ఉంటే దాన్ని తుంచి దాని లోపల ఉండేటువంటి జెల్ని పూయండి. దాని మీద పూస్తే అది సూతనింగ్ చేస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మన నాలుకలో నర్వస్ ఎండింగ్స్ బాగా ఎక్కువ ఉంటాయి, నర్వ్ ఎండింగ్స్, అందుకే సివియర్ పెయిన్ ఉంటుంది. ఇది ఇవ్వడం వల్ల సూతనింగ్ ఎఫెక్ట్ వస్తుంది. ఏదో మనం అనస్థీషియా తీసుకుంటే ఎలా పనిచేస్తుందో అలా పనిచేస్తుంది. దీన్ని చేయవచ్చు. అలాగే కోకోనట్ ఆయిల్, కొబ్బరి నూనె, కొబ్బరి నూనెతో ఆయిల్ పుల్లింగ్ చేయవచ్చు. యూజువల్గా ఈ అల్సర్తో పాటు కొన్ని అదర్ కాంప్లికేషన్స్ కూడా వస్తాయి. అంటే చిగుళ్ళ వాపు రావడం కానీ, ప్లస్ పళ్ళ నొప్పులు, దంతాలు తీపులు అంటారు చూసారా, ఇటువంటి ప్రాబ్లం రావడం ఇటువంటివి ఉంటాయి. అటువంటి వాళ్ళకి ఈ ఆయిల్ పుల్లింగ్ ఒక 2 స్పూన్లు ఆయిల్ అంటే కొబ్బరి నూనె. కొబ్బరి నూనె ఈ పారాషూట్ అది కాదు, బ్రాండెడ్ కాదు, గానుగ దగ్గర పట్టించినటువంటి కొబ్బరి నూనె. దాన్ని నోట్లో వేసుకొని ఆయిల్ పుల్లింగ్ ఒక 15-20 నిమిషాలంటే బాగా పుకిలిస్తూ ఉంటే అది కాస్త ఆయిల్ కాస్త నురుగు లెక్క తయారవుతుంది, నురుగులాగా రావాలి ఖచ్చితంగా. దాన్ని చేసి దాన్ని ఊసేసేయండి. తర్వాత బాగా నురుగు వచ్చేసి ఇంకా చాలు అనిపించిన తర్వాత ఊసేసేయండి. ఇలా చేయడం వల్ల మీకు ఆ అల్సర్ ప్రాబ్లం తగ్గుతుంది, మౌత్ అల్సర్. ఇది చేయడం వల్ల ఎక్స్ట్రా బెనిఫిట్స్ కూడా ఉంటాయి. థైరాయిడ్ కూడా బాగా పనిచేస్తుంది. ప్లస్ ఈ చీక్స్ బొగ్గలు, కొంతమంది నాకు బొగ్గలు రాలేదు బొగ్గలు రాలేదు అంటుంటారు కదా, వాళ్ళు రెగ్యులర్ దీన్ని చేయడం మంచి బొగ్గలు వస్తాయి వాళ్ళకి, ఇది తీసుకోవచ్చు. ప్లస్ దంతాలకు కూడా సపోర్ట్ ఇస్తుంది దీన్ని చేయడం వల్ల, ఇది చేయొచ్చు. ఇంకొకటి బేకింగ్ సోడా, వంట సోడా మన వంటింట్లో ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఒక స్పూన్ తీసుకొని కొంచెం నీళ్లు కలిపి చిన్న పేస్ట్ లెక్క చేసి ఆ పేస్ట్ని డైరెక్ట్గా దాని మీద పెట్టండి. కొంచెం మండినట్టు ఉంటుంది, పట్టగానే చుర్రుమంటుంది. అలాగే ఉంచేసేయండి దాన్ని, ఏం కాదు, ఉంటుంది కొద్దిసేపు. అది కూడా షింక్ చేసేస్తుంది, చాలా ఫాస్ట్గా తగ్గిస్తుంది. తేనె కూడా వాడచ్చు అంటారు, కానీ మనకు తేనె లేదు, రా హనీ వాడాలి అంటారు. మనకు దొరికే తేనె అంతా డూప్లికేట్ బయట. చక్కెర పానకం, బెల్ల పానకం అనేది మనం ఇంట్లో చేసుకోవచ్చు కదా, వాడికి డబ్బులు ఇచ్చి కొనుక్కోవడం ఎందుకు? లేదు. మీకు తేనె పట్టు, మీకు అంటే ఒరిజినల్ తేనె పట్టు ఉంటే దాంట్లోంచి తేనె తీసి పెట్టుకోవచ్చు. కానీ మేము ఇటీవల అబ్జర్వ్ చేసింది, ఒరిజినల్ ఏదైతే చెట్టు మీద నుంచి దించి తేనె పట్టు తీసుకుంటే రియాక్షన్స్ వస్తుంది బాడీకి, అంటే మన బాడీ అంత కల్తీ అయిపోయింది, ఒరిజినల్స్ ఏది యాక్సెప్ట్ చేసేటట్లేదు. కాబట్టి దాన్ని వదిలేయండి. అది వదిలేసి మిగతావి ఈ నాలుగు ఏవైతే చెప్పామో దాన్ని ఫాలో కండి. వీటితో పాటు కాస్త డెఫిషియన్సీ ఉందేమో చూసుకోండి. మీకు B complex vitamin deficiency, green juices, తోటకూర, పాలకూర, మెంతికూర, బచ్చల కూర, ఇటువంటి ఆకుకూర జ్యూసులు తీసుకోవడం, డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్, పొద్దుతిరుగుడు గింజలు, పుచ్చ గింజలు, గుమ్మడి గింజలు ఇటువంటివి తీసుకోవడం, అలాగే డ్రై ఫ్రూట్స్ బాదం, పిస్తా, కాజు, అంజీర్, మునక్కా, కిస్మిస్, డేట్స్ ఇవన్నీ కూడా నీళ్ళలో నానబెట్టి తీసుకోవడం, అలాగే వెన్న తీసినటువంటి పాలు కానీ మజ్జిగ కానీ వాటిని కానీ తీసుకుంటూ ఉంటే గ్రాడ్యువల్గా మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఎటువంటి మందులు వాడాల్సిన అవసరం లేదు. సరేనా? బాగుంది కదా? అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మైన బజ్జీ వేడిక దగ్గర సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.